ఒక కప్పు ఉప్మా రవ్వ అండ్ సొరకాయ తోటి ఒక మంచి tasty breakfast recipe చూపిస్తానండి. ఇవి జస్ట్ 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ చాలా బాగుంటాయి. వీటికి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ కానీ టొమాటో చట్నీ కానీ దేనికైనా బాగుంటుందండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను. And welcome to my channel Ammatho Rudhr. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకొని దానికి 3/4 కప్పు పెరుగు తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ కొంచెం తక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపి మూత పెట్టి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయాలి. ఈ 10 మినిట్స్లో మనం వేరే ప్రాసెస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సొరకాయని పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను తీసుకుంది లేత సొరకాయ కాబట్టి లోపల నేను గింజలు కూడా తీయట్లేదు, డైరెక్ట్గానే వేస్తున్నాను. చాలా మంది సొరకాయ తినడానికి ఇష్టపడరు. అలా తినని వాళ్ళకి ఇలా కూడా చేసి పెట్టచ్చు. అండ్ సొరకాయ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అండ్ ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. మన బాడీని డీటాక్స్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ వెయిట్ లాస్కి కూడా చాలా బాగా పనిచేస్తుందండి సొరకాయ. అండ్ దీని యొక్క గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మన లివర్ని డిటాక్స్ చేయడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మన షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. కొంతమందికి డైరెక్ట్గా తినడం ఇష్టం ఉండకపోతే ఇలా బ్రేక్ఫాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం పచ్చిశనగపప్పు ఎక్కువ యాడ్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగానే కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, ఆల్రెడీ నానబెట్టుకున్న రవ్వ కూడా యాడ్ చేసుకొని వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఆల్రెడీ సొరకాయల నుంచి వాటర్ వస్తాయి కాబట్టి మనకు ఆ వాటర్ సరిపోతుంది. సో వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అండ్ మీకు ఇష్టం ఉంటే బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేస్తున్నాను. అండ్ తర్వాత కొంచెం చల్లగైన పోపు కూడా యాడ్ చేసుకోవాలి. బాగా సన్నగా తరిగిన క్యారెట్ తురుము అండ్ చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఈ పిండి మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పిండి కొంచెం గట్టిగా ఉంది అనిపించినప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. పిండి కొంచెం లూజ్ అనిపించినప్పుడు బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనకి పోపు పెట్టుకునే చిన్నవి కడాయిలు ఉంటాయి కదండి, ఆ కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 2 గరిటెల పిండి యాడ్ చేసుకొని మూత పెట్టి సిమ్లోనే వీటిని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే మన హెల్దీ sorakaya bun dosa రెడీ అయిపోతుందండి.
ఇవి కొబ్బరి చట్నీ కానీ, పల్లి చట్నీ కానీ, టమాటో చట్నీ, ఏ కాంబినేషన్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇవి వేడి మీద తింటేనే టేస్ట్ చాలా బాగుంటాయండి. అండ్ సొరకాయ యూజ్ చేయడం వల్ల మనకి టేస్ట్ ఏమైనా డిఫరెన్స్ వస్తుంది అనుకుంటారు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఇంట్లో ఎవరైనా ఈ వెజిటేబుల్ తినకపోతే ఖచ్చితంగా యాడ్ చేయండి. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ రెసిపీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే like and subscribe. Thank you for watching.